ఓకే ఇంపార్టెంట్ పర్సన్ ని మన ఫ్యాన్ ని పిలవకపోతే ఎలా సుజిత్ సుజిత్ బ్రో నేను నేను ఎక్కువ డైలాగులు మాట్లాడను होगे ना कैमरा के लिए कैमरा ज़ूम ज़ूम चाहिए अंते इधर रिव्यू सिनेमा गुड़ा सुजीत ना ना न्यू वाला मार्टा डाल या हेलो ओजीस ఈ ఫైవ్ స్ట్రామ్ వస్తుంది అనుకుంటే తండస్రామ్ వచ్చింది ఇవాళ సో తండస్ వచ్చింది కాబట్టి ఫైవ్ స్టార్మ్ రాబోతున్నారు వచ్చిన తర్వాత మనం మాట్లాడదాము యా ఏంటి అంతేనా సరే మిగతా అంతే ట్వంటీ ఫిఫ్త్ మాట్లాడతాడు చాలా అసలు మనవాడు మన వాడే మామూలుగా తీయలేదు సినిమాని సో మీరు అందరు చూస్తారు విల్ ఎంజాయ్ మనం ఎలా మన పవర్ స్టార్ గారిని ఎలా చూడాలనుకుంటున్నాము అహ్లా హీ ప్రెసెంటెడ్ ఇస్ పుట్ ఇస్ హార్డ్ లాస్ట్ టూ ఇయర్స్ వాట్ అ ఫ్యాంటాసిక్ జర్నీ అమెజింగ్ జర్నీ సో ఫస్ట్ సాంగ్ ఇంకా ఎక్కడ నువ్వు పిలుస్తావు అవి నేనే పిలవనా అమ్మాయి నాకు కొంచెం సిగ్గు ఎక్కువ నీకు తెలుసు కదా పిలుస్తావు నువ్వే నే పిలవను కన్మణి అరే అందరికీ నమస్కారం వర్షం వచ్చేసింది ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు బట్ ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇంత ఇంత పెద్ద క్రౌడ్ నేను ఎప్పుడు చూడలేదు ఇంత ఎనర్జీ చూడలేదు ఇంత ఎనర్జీ చూడలేదు అండ్ పైన నుంచి కూడా సౌండ్ వస్తుంది ఎస్ ఎస్ ఓజీ కోసం మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూసి చాలా ఆనందంగా ఉంది సంతోషంగా ఉంది లెట్స్ బిగిన్ ద ఈవెంట్ యా